Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దొంగ నోట్ల తయారీ అంతర్రాష్ట్ర ముఠాను కామారెడ్డి జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ఈ దొంగ నోట్ల తయారీ ముఠా ఉద్దేశించి జిల్లా ఎస్పీ సింధు శర్మ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. బాన్సువాడ పట్టణ పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో ఓ కారులోని వ్యక్తులు పోలీసులను చూసి పారిపోతుండగా, పోలీసులు వారిని పట్టుకుని విచారించి తనిఖీలు నిర్వహించగా, కారులో ముప్పై లక్షల రూపాయల నకిలీ నోట్లు ఉన్నాయని చూసి స్వాధీనం చేసుకుని, వారిని అదుపులోకి తీసుకుని విచారించగా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన కొందరు, వివిధ రాష్ట్రాలకు కొందరము హైదరాబాద్లో ఓ రూంలో నకిలీ నోట్లు ప్రింట్ చేయడం జరుగుతుందని, వాటిని బాన్సువాడకు చెందిన వారికి ముప్పై లక్షలు ఇవ్వడం జరిగిందని, మిగతా అక్కడనే రూంలో ఉన్నాయని తెలపడం జరిగింది.
Lines. ఆ గ్రీన్ అండ్ బ్లూ ఇది సేమ్ థింగ్స్ అవన్నీ మనం మళ్ళీ ఒకసారి
కొంచెం సివిల్లో ఉన్నారు మనం.
ఫాలోవర్ కిరణ్ కుమార్ అండ్ రమేష్ గౌడ్. అది సెర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ ల్యాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకు వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో వాళ్ళని మనం ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ, చాలా ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ, ఒక ఎయిట్ పర్సన్స్, వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన రాయచూర్ ఏరియాకి చెందిన హుస్సేన్ పీరా అనే వ్యక్తి is now living in Bombay అతను, and Uttarakhand person Ram Kishan alias Bharadwaj is also currently living in Bombay, and Kamlesh and Sukhram అని వీళ్ళు రాజస్థాన్ అండ్ గుజరాత్ స్టేట్ బార్డర్స్ మధ్యలో ఉండే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఆ, ఈ నకిలీ కరెన్సీ తయారు చేయాలి for easy money and for cheating innocent people, they have come up with this plan. So ఈ మన జిల్లాకు సంబంధించిన కిరణ్ కుమార్ అండ్ రమేష్ అండ్ మహారాష్ట్ర పర్సన్ ఒక అతను అజయ్ ఈశ్వర్, వీళ్ళు ఈ నకిలీ నోట్లని ఇది నిజమని చలామణి కూడా చేయడం జరిగింది. ఆ, వీళ్ళు చెప్పిన విషయాలను మనం దృష్టిలో పెట్టుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ ఈ గౌలిగూడ సిటీసీ ఏరియాలో ఈ మెటీరియల్ తయారు చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్, కలర్స్, పేపర్ కట్టర్ అవన్నీ పర్చేస్ చేసి బోయిన్పల్లిలో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లో పైన పెంట్ హౌస్ లో ఆ, చాలా రోజులు ఉండి ఒక sixty lakh worth five hundred rupee notes వీళ్ళు ఈ ఫేక్ నోట్స్ అన్నవి ప్రింట్ చేశారు. సో ముందు ఒక త్రీ ల్యాక్ ఈ బిచ్కుందకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చి they have used these fake Indian currency notes as genuine. మళ్ళీ ఒక థర్టీ ల్యాక్ తీసుకుని వచ్చి ఈ పర్సన్కి ఇచ్చి ఈ రాజగోపాల్ రావు అనే వ్యక్తిని తిరిగి వీళ్ళు డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు వీళ్ళు పోలీసులకు దొరకడం జరిగింది. ఆ, ఇప్పుడు ఎవరైనా కూడా ఈజీగా మీరు ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తాము అలాంటివి చెప్తే నమ్మకూడదు. ఎవరు కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు చేయలేరు. సో అలాగా చెప్తున్నారు అంటే ఏదో మోసం ఉంది దీంట్లో. రెండు, మనం మోసపోవడంతో పాటుగా మనం కూడా నేరస్తులం అవుతాం. That is the main problem, because possession of counterfeit currency, possession తో పాటు ఇవి దొంగ నోట్లు నిజం నోట్లుగా చలామణి చేయడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా they are serious offences. So ఇలాంటి ఈజీ ఎవరన్నా ప్రామిస్ చేస్తే kindly don't believe them, please inform police. Police custody తీసుకుని మీరు ఎవరికి ఇచ్చారో అలాంటి questions we have to pose to them and see.